రెండు వేల ఇరవై నాలుగు చివరి రోజున ఛత్తీస్గఢ్లోని శక్తి జిల్లాలో ఓ షాకింగ్ వార్త ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. శక్తి జిల్లాలోని ఓ గ్రామంలో పదకొండవ తరగతి చదువుతున్న పదిహేడేళ్ల విద్యార్థిని ఎవరూ ఊహించని పనిచేసింది. మూఢభక్తితో ఆమె తన నాలుకను కోసి శివలింగానికి సమర్పించుకుంది. అనంతరం ఆమె ధ్యానంలోకి వెళ్ళిపోయింది. ధ్యానం కోసం ఆలయంలోకి వెళ్లి తనకు తాను లోపల నుంచి తాళం వేసుకుంది. రెండు రోజుల వరకు తన ధ్యానానికి భంగం కలిగిస్తే తన జీవితాన్ని అంతం చేసుకుంటానని రక్తంతో తడిసిన లెటర్ రాసి బెదిరించింది. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో గ్రామస్తులు గుడి చుట్టూ చేరగా జిల్లా యంత్రాంగం, పోలీస్ బృందాలు కూడా సంఘటనా స్థలికి చేరుకున్నారు. అయితే బాలిక ఏదైనా కఠిన చర్యలు తీసుకుంటుందనే భయంతో గ్రామస్తులు అధికారులను ఆలయంలోకి రానీయకుండా అడ్డుకున్నారు. ఎలాగో అలా యువతిని ఆలయం నుంచి బయటకు తీసుకొచ్చిన పోలీసులు ఆమెను ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేశారు. ప్రస్తుతం యువతి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని చెప్పారు. ఆమె ప్రస్తుతం భోజనం తింటోందని అధికారులు తెలిపారు. అయితే ఈ వార్త సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో వేగంగా వైరల్ అయింది. దీంతో బాలిక దైవభక్తి పిచ్చి పీక్ స్టేజ్కి చేరింది అంటూ నెటిజన్లు మండిపడ్డారు. బాలికతో పాటు గ్రామస్తులకు కౌన్సిలింగ్ ఇప్పించాలని పలువురు కామెంట్ల రూపంలో కోరారు.